సో మరి ఇంకొక పక్క నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్లు ఏర్పాటు చేస్తుంది, తెలంగాణ రైజింగ్ అని చెప్పేసి. ఇదంతా తెలంగాణ కోసమే కదా, డెవలప్మెంట్ కోసమే కదా?
డెవలప్మెంట్ ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ డెవలప్మెంట్కు ఎక్కడ కూడా మేము ఆబ్జెక్షన్ చెప్పడం లేదు. ఎందుకంటే తెలంగాణ అభివృద్ధి కావాలనే ఆకాంక్షతోటే మా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించడం జరుగుతున్నది ప్రతి విషయంలో కూడా. ఇప్పుడు రైతులకు ధాన్య సేకరణ కొరకు పూర్తి స్థాయిలో డబ్బు ఇవ్వడము అంటే ఒక సుతిలి కానీ, బార్దాన్ కానీ, హమాలి కానీ వీళ్ళు ఎక్కడైతే ప్రొక్యూర్మెంట్ కొరకు ధాన్య సేకరణ కొరకు లోన్ తీసుకొచ్చి అమౌంట్ పే చేస్తే దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ ను కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. అంటే పూర్తి స్థాయిలో రైతులకు ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రతి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వము సపోర్టు సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా రైతులకు మంచి జరగాలనే ఆలోచనతో దాదాపు 6 లక్షల కోట్లు ఇప్పటి వరకు మన ఫెర్టిలైజర్ సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది. అంటే పూర్తి స్థాయిలో రైతులను ఆదుకోవాలనే దిశగా కేంద్ర ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా అన్ని విషయాలలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము బాగుండాలి, అదేవిధంగా ఇక్కడ తెలంగాణ బాగుండాలనే దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఏర్పాటు చేయడం జరుగుతుందో దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు.